రామాయణం అసలు రాముడు ఎలా జీవించాడో పిల్లలకు తెలిస్తే ఎవరు కూడా అబద్ధాలు ఆడరు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మనం srikakulam జిల్లా కూర్మ గ్రామంలో ఉన్నాం. ఈ ఊళ్ళో టీవీలు, సెల్ ఫోన్లు వాడరు. అంతేకాదండి, అసలు ఈ గ్రామంలో కరెంటే ఉండదు. అవేవి కాకుండా పచ్చని ప్రకృతి మధ్యలో సాధారణంగా జీవిస్తారు. మరి వీళ్ళు వేసుకునే బట్టలు కూడా సొంతంగా వీళ్ళే తయారు చేసుకుంటారు. మరి ఇక్కడ ఉండే వాళ్ళంతా శ్రీకృష్ణుడి భక్తులు. మరి వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తుంటే చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి గైస్. ఫ్రెండ్స్, మీరు ఈ కూర్మ గ్రామంకి వెళ్ళాలనుకుంటే srikakulam నుంచి హిరమండలం చేరుకోవాల్సి ఉంటుంది. srikakulam నుంచి హిరమండలం చేరుకోవడానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో, అలాగే హిరమండలం నుంచి కూర్మ గ్రామం చేరుకోవడానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో బ్యారేజీ నుంచి ఎదురుగా కనిపిస్తున్న రోడ్లో కట్టవలసి ఉంటుంది. అలాగే ఈ కూర్మ గ్రామంకి చేరే వరకు వే డైరెక్షన్ బోర్డులు అందుబాటులో కనిపిస్తుంటాయి. మీరు ఆ డైరెక్షన్ బట్టి ఈ గ్రామాన్ని చేరుకోవచ్చు. అలాగే మీరు ఎటువంటి టూ అండ్ ఫోర్ వీలర్స్ తెచ్చి ఉంటే పార్కింగ్ చేసుకోవడానికి, చూడడానికి ఎటువంటి ఛార్జెస్ అయితే చేయరు. సో మనం ఆల్రెడీ కిట్లపాడు గ్రామంలోనైతే ఉన్నాం. సో ఇక్కడ నుంచి కూర్మ గ్రామంకి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఈ కూర్మ గ్రామం చూడాలనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో సండే టైంలో విజిట్ చేయండి. చాలా ప్రశాంతంగా అందరితో చూడొచ్చు. ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ కూర్మ గ్రామంకి దగ్గరలో వచ్చేసాం. మనం బండిని ఇక్కడ పార్క్ చేసుకొని ఈ కూర్మ గ్రామం ఎలా ఉందో చూసిద్దాం రండి ఫ్రెండ్స్. ఆధునిక సమాజానికి దూరంగా పూర్వపు ఆచారాలతో జీవనం కొనసాగిస్తున్న srikakulam జిల్లాలో కూర్మ గ్రామానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. వీరు రోజువారీ ఏకుజామున నాలుగు గంటలకు దైవానికి హారతితో వీరి దినచర్య మొదలవుతుంది. ఉదయం భజన ప్రసాదం స్వీకరణ తర్వాత రోజువారీ పనులకు వెళ్తారు. విద్యుత్ ఉంటే దాని చుట్టూ సౌకర్యాలు పెరుగుతాయని, అందుకు డబ్బు అవసరం అని యాంత్రిక జీవనంతో మనుషులు యాంత్రికులుగా మారుతున్నారు. అందుకే వాటికి దూరంగా ఉన్నామని వీరి మాట. ఒక్క గుడిసెల్లో ప్రారంభమైన కూర్మ గ్రామంలో నేడు ఎనభై మంది నివసిస్తున్నారు. అంతేకాదండి, ఇక్కడ సరళ భాష గ్రంథంలో భగవద్గీత ఇస్కాన్కి సంబంధించిన ఎలాంటి బుక్స్ అయినా మీకు అందుబాటులో దొరుకుతాయి. ఈ బుక్స్ అన్ని మన కోసమే పెట్టినవి. ఈ బుక్స్ తీసుకుంటే మీకు ఈ కూర్మ గ్రామానికి ఇచ్చే కాస్ట్ అని చెప్పుకోవచ్చు.
పూర్వం అందరూ ఎక్కువ భగవంతుడి గురించి ఫోకస్ చేసేవాళ్ళు. ఈవెన్ రిచ్ పర్సన్స్, కలెక్టర్స్ ఇలాంటి వీళ్ళు కూడా స్పిరిచువల్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అందరు నో టైం నో టైం అంటున్నారు. నో టైం అంటే అయిపోయినట్టే, వన్స్ డై డెత్ తర్వాత మళ్ళీ జంతు జన్మలకు వెళ్ళిపోతాం. సో ఈ సైకిల్ అనేది తిరగకుండా ఉండాలి. సో అందుకే మేము ఇప్పుడు ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఈ కృష్ణ బుక్ ఉంది, ఈ Krishna Krishna stories, just Krishna stories. కృష్ణుడు ఏం చెప్తాడు, just if you know me, నా నా గురించి తెలుసుకోండి, మళ్ళీ మీకు జన్మ ఉండదు అని. మెయిన్గా ఈ ధర్మం మిస్ చేసేస్తున్నారు స్కూల్లో. రామాయణం అసలు రాముడు ఎలా జీవించాడో పిల్లలకు తెలిస్తే ఎవరు కూడా అబద్ధాలు ఆడరు.
ఎవరు కూడా ఎవరిని హింసించరు, పరమ పవిత్రుల్లాగా ఉంటారు. కానీ రాముడి గురించి చెప్పట్లేదు కదా, ఎవరో గురించి చెప్తారు. ఏదో హిట్లరు, అడాల్ఫ్ హిట్లరు, వాడు ఇందరు మందిని చంపాడు, వీడు ఇందరు మందిని చంపాడు అంటే వీడు కూడా వెళ్ళి కనబట్టుకొని చంపేస్తుంటాడు. సో మనం అర్థం చేసుకోవాలన్నమాట, మన మన నెక్స్ట్ జనరేషన్కి ఏమి ఇస్తున్నాం, రాముడి గురించి చెప్తున్నామా ఇంకెవరి గురించి చెప్తున్నాం. సో అందుకని ఈ బుక్స్ మీకు కాదు, మీ ఫ్యామిలీకి, మీ అందరి గురించి బుక్స్ ఉన్నాయి. అట్లీస్ట్ మీరు ఈ ట్వెల్త్న యాక్చువల్గా ఈ ట్వెల్త్న భగవద్గీత అర్జునుడికి బోధించారు కృష్ణుడు. భగవద్గీత చాలా సింపుల్ అండి అర్థం చేసుకోవడం. కృష్ణ is telling దేహినోస్మిన్ యదా దేహి కౌమారం యవనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్రన ముహ్యతే. Arjuna, one who is taking birth, will definitely become old and he will die, and after death he has to take the another body. If he wants to stop this repeated birth and death, he has to take this knowledge అని చెప్పారు. ఈ తిథి ప్రకారంగా భగవద్గీత చెప్పబడింది. అందుకే మేము ఇక్కడ అన్ని భగవద్గీతలు డిస్ప్లే చేసాము. ఇది షార్ట్ భగవద్గీత, ఇది టూ టూ హండ్రెడే ఉంటుంది. సో మీరందరూ వీలైతే భగవద్గీత తీసుకోండి ప్లీజ్, ఎందుకంటే భగవద్గీత స్టడీ చేయండి. ఎన్నో భగవద్గీతాస్ ఉన్నాయి, మీ దగ్గర కూడా ఉండొచ్చు. కానీ ఇది భగవద్గీత సరళ భాషా గ్రంథము, యథాతథము అంటారు, యాజ్ it is. ఎలాంటి చేంజెస్ ఉండే ఫుల్ డీటెయిల్డ్గా ఉంటాయి, సెవెన్ హండ్రెడ్ శ్లోకాస్ డీటెయిల్డ్గా ఉంటాయి. సో ప్లీజ్ మీరు ఈ భగవద్గీత తీసుకోండి. మీకు టూ హండ్రెడ్ మీరు కూర్మ గ్రామంకి ఇచ్చేది, దీని కాస్ట్ మీరు ఇస్తున్నారు, కానీ మీరు బెనిఫిట్ పొందుతారు. ఇది మేము చెప్పాలనుకున్నాము. జస్ట్ టూ హండ్రెడ్ మీరు ఈ బుక్ తీసుకొని చదవండి. మీ దగ్గర ఉన్నా కూడా ఈ యథాతథం ఉండదండి, ఇది యాజ్ it is అని ఉంటుంది, యథాతథము అని. ప్లీజ్ ఇది చదవండి. ఓకే, ఇవన్నీ ఇస్కాన్ బుక్స్. ఇస్కాన్ బుక్స్ అన్నీ కూడా ఆథెంటిక్గా ఉంటాయి, ప్రామాణికమైన బుక్స్ ఉంటాయి.
ఫ్రెండ్స్, ఇది భోజనశాల. ఈ ఇల్లులన్నీ పేడ, మట్టి, కలప, సున్నంతో స్వయంగా వీళ్ళు కట్టుకున్నవి. ఇక్కడ ఉండేవాళ్ళు ఇస్కాన్ మెంబర్స్. కాకపోతే కరెంటు, ఫోన్స్, కంప్యూటర్స్ ఇవేమీ వాడరు. ఇలా కర్రల పొయ్యి మీద వంట చేసుకుంటారు. ఈ పాత్రలన్నీ కేరళ నుంచి తెప్పించారని ఇక్కడ ఉండే వాళ్ళు చెప్తున్నారు. ఈ పాత్రని పంచలోక పాత్ర అని అంటారు. ఈ పాత్ర ఏ విధంగా ఉందో మీరు లైవ్లో చూడొచ్చు ఫ్రెండ్స్. మరి ఇక్కడ వండిందంతా భగవంతునికి నైవేద్యం పెట్టి తింటారు. అలాగే వీళ్ళు సొంతంగా పండించే వాటిని ఈ చేతి యంత్రంలో వాటర్ సదుపాయం కూడా వీళ్ళే చేసుకుంటారు. మరి ఇక్కడ ఉండేవాళ్ళు కొందరు కలప పని చేసేవాళ్ళు, మగ్గం పని చేసేవాళ్ళు, చాలా రకాలుగా ఎవరి పనులు వాళ్ళు చేసుకొని కలిసిమెలిసి అందమైన ప్రకృతిలో జీవిస్తారు. అలాగే ఈ కూర్మ గ్రామంలో ఎనభై మంది పైగా ఇరవై ఐదు ఫ్యామిలీలు నివసిస్తున్నాయి. అంతేకాదండి, మీరు ఈ కూర్మ గ్రామంలో నివసించే వాళ్ళకి ఒక ఇల్లు, రెండు ఆవుల్ని, ఎకరా భూమి ఇచ్చే సదుపాయం ఉంటుందని వీళ్ళే చెప్తున్నారు. మరి టూరిస్టులందరికీ ఒకవేళ స్టే చేయాలనుకుంటే వన్ వీక్ ముందుగా వీళ్ళకి ఇన్ఫర్మేషన్ చేయవలసి ఉంటుంది. మీకు స్టే చేయడానికి రూమ్స్ అయితే అందుబాటులో ఉంటాయి. సో రూమ్స్కి ఎలాంటి ఛార్జెస్ అయితే చేయరు. ఒకవేళ మీరు ఈ కూర్మ గ్రామంకి డొనేషన్ రూపంలో మీకు తోచిన సహాయం అయినా చేయొచ్చు అని చెప్తున్నారు. మీలో మరి ఈ కూర్మ గ్రామంకి ఎంతమంది వెళ్ళాలని ఉందో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మరి ఇక్కడ వచ్చే వాళ్ళందరికీ భోజన సదుపాయం ఉంటుంది. అలాగే సండే టైం మార్నింగ్ భజన కార్యక్రమం తర్వాత పన్నెండున్నర గంటలకు హారతి, ప్రతిరోజు మధ్యాహ్నం వన్ ఓ క్లాక్కి ఎవరు వచ్చినా లంచ్ సదుపాయం అయితే ఉంటుంది. మరి ఇక్కడ ఉండేవాళ్ళు శ్రీకృష్ణుడి భక్తులు కదా, వీళ్ళు పనులు వీళ్ళే చేసుకొని వీళ్ళకి సంబంధించి బట్టలను వీళ్ళే కొట్టుకొని ప్రకృతి ఒడిలో జీవిస్తుంటారు. మరి ఇది సందర్శకులకు అద్భుతమైన ప్రదేశం అని చెప్పొచ్చు. మరి ప్రతి హిందువు తప్పకుండా ఈ ప్రదేశానికి సందర్శించండి. సో నేను వెళ్ళే ప్రతి చోట ప్రతిదీ గమనిస్తున్నాను కాబట్టి నాకు అలా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో రాయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్రతి సండే భజన కార్యక్రమం జరుగుతుందని చెప్పాను కదా, ఆ భజన కార్యక్రమం ఇక్కడే జరుగుతుంది. అలాగే పూర్వం మనకి కరెంట్ లేకపోతే ఎటువంటి దీపాలతో ఉండేవాళ్ళమో ఆ దీపాలన్నీ మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఈ కూర్మ గ్రామం గురించి మీకు ఈ వీడియోలో తెలియజేశాను అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో రాయండి. అలాగే వీడియో మీరు చివరి వరకు చూస్తుంటే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన Sikkolu Traveller అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.